అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను చదవబోయే కథ ఝాన్సీ పాపుదేశి గారు రాసిన దేవుడమ్మ అనే కథల సంపుటి నుండి నీరుగట్టోడు అనే కథ. కథలోకి వెళదాం. నీళ్లను చూడాలని చాలాసేపుగా తిరుగుతున్నాడు నీరుగట్టోడు. నీళ్లు చూస్తే వాడి మనసుకు శాంతంగా ఉంటుంది. నీళ్లను చూస్తే తెరిపిన పడ్డట్టుగా ఉంటుంది. నీళ్లను చూస్తే డొక్కలకు ప్రాణవాయువు అందినట్టుగా ఉంటుంది. కానీ నీళ్లు లేవు. నీళ్లు నేరుగా కనపడవు. ఒక అంచనాను భరోసాను ఇచ్చే విస్తారమైన జలసముదాయం హృదయానికి చిక్కదు. తల ఎత్తి మెడ విరిగిపోయేలా చూశాడు నీరుగట్టోడు. చాలా అంతస్తుల భవంతులు. వీళ్ళందరికీ నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయి? ఎన్ని రోజులు వస్తాయి? ఎంత తేమ ఇంకా మిగిలి ఉందో ఎలా చెప్తాయి? 4 ఏళ్లైంది ఈ నగరానికి వచ్చి. కంటికి కనపడని నీళ్లుండే నేల ఇది. అలాంటి నేల మీద ఉండటం వాడికి ఉక్కిరిబిక్కిరిగా ఉంటుంది. కానీ తప్పదు, కొడుకు కోసం. తిరిగి తిరిగి ఓ ట్రీగార్డున్న చెట్టు కింద నిలబడ్డాడు నీరుగట్టోడు. ఇవాల్టితో ఈ నగరానికి తనకు సెలవు. వెళ్ళిపోతాడు తను. తన తావుకు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయే ముందు కొంచెం కూడదీసుకోవటానికి అటూ ఇటూ గమ్యం లేనట్టుగా తిరుగుతున్నాడు. గోధుమ రంగు పంచె, అదే రంగు ముతకగుడ్డతో కుట్టిన చొక్కా, భుజాన తుండు. అక్కడ నిలబడ్డ నీరుగట్టోడి కథ ఆ దారిన వేగంగా పోతున్న ఆ నగర పౌరులకు ఏమాత్రం తెలిసే అవకాశం లేదు. నీరుగట్టోడి అసలు పేరు చిన్నబ్బ. ఆ పేరుతో పిలిస్తే చిత్తూరు దగ్గరున్న ఆ చిన్న పల్లెటూరులో ఎవరూ గుర్తుపట్టలేరు. చెరువులో నీళ్లను ఊర్లో రైతుల పొలాలకు సమంగా పంచడం వాడి పని గనక, అంటే నీరుగట్టే పని గనక అందరూ వాణ్ణి నీరుగట్టోడని పిలుస్తారు. నీరుగట్టోడి నాన్న కూడా నీరుగట్టోడే. తండ్రి పోయాక ఆ పని అతడు చేయాల్సి వచ్చింది. మంత్రగాళ్లకు మంత్రాలు వస్తాయో రావో గాని నీరుగట్టోడికి మాత్రం నీటి మంత్రం వచ్చు. చెరువుగట్టు మీద నిలబడి నుదుటికి చేయి ఆంచి తేరపార చూశాడంటే ఆ నీళ్లు ఎన్ని రోజులు ఎన్ని పొలాలకు ఎన్ని తడుపులు వస్తాయో ఇట్టే చెప్పేసేవాడు. బావిలోకి తొంగి చూసి రాయి విసిరాడంటే అది బుడుంగుమని మునిగే చప్పుడుని బట్టి ఆ బావిలో ఎన్ని లోతుల నీళ్లున్నాయో తేల్చేసేవాడు. ఆ ఊరి జనానికి వాన రాకడ మీద నమ్మకం లేదు. నీరుగట్టోడి నీటిపోకడ మీదే నమ్మకం. నీరుగట్టోడి తండ్రి నీరుగట్టోడికి పాటలు నేర్పించాడు. పాడుకునేదానికి కాదు, లెక్క గుర్తుపెట్టుకోవడానికి.
చెరువు నుంచి నీటిని ఎంతసేపు విడుదల చేయాలన్నది పాటను బట్టి చేస్తాడు. నీరు కట్టాల్సిన పొలం పెద్దదైతే పెద్ద పాట, చిన్నదైతే చిన్న పాట. నీరు వదిలి పాడుకుంటూ కూర్చుంటే చివరి పదం ముగిసేసరికి పొలం సరిగ్గా తడవాల్సిందే. నేలను వేలితో నొక్కి తేమ శాతాన్ని అంచనా వేయటం నీరుగట్టోడికి మన్నుతో పెట్టిన విద్య. వాడికి బొమ్మలేయటం వచ్చు. బొగ్గుముక్క దొరికిందంటే చాలు ఊహలకు ప్రాణాలొచ్చేవి. ఆ బొమ్మల్లో జలదేవతలు, మబ్బులు, నీరు పారుతూ సుభిక్షంగా ఉన్న నేలలు, సంతోషంగా ఆత్మీయంగా ఉన్న మనుషులు. వేసవిలో చెరువు పూర్తిగా అడుగంటేది. అప్పుడు నీరుగట్టోడు చెరువు కింది భాగంలో పిల్లన గ్రోవిని, మధ్య భాగంలో 5 పంగలు ఉన్న చక్రాన్ని, పై భాగంలో తనకెంతో ఇష్టమైన శంఖం గుర్తును లోతుగా చెక్కి పెట్టుకునేవాడు. వానలు పడి చెరువు నిండేది. నీటి అంచు శంఖం గుర్తు వరకు ఉన్నప్పుడు ప్రతిరోజు నీళ్లు వదిలేవాడు. చక్రం గుర్తు వరకు నీటి నిల్వ తగ్గినప్పుడు వారంలో 5 రోజులు మాత్రమే నీరు వదిలేవాడు. ఇక పిల్లన గ్రోవి గుర్తు వరకు నీరున్నప్పుడు వారంలో ఒకరోజు మాత్రమే పొలాలు తడిసేవి. దాన్ని బట్టి ఏ పంటలు పండించుకోవాలో ఒక అవగాహనకు వచ్చేవారు ఆ ఊరి రైతులు. తక్కువని చెప్పుకునే కులంలో పుట్టినా చేసే పని వల్ల వాడిని పల్లెత్తు మాట అనడానికి కూడా జంకేవారు ఊరు పెద్ద మనుషులు. చేతిలో కర్ర నేలకు గుచ్చి ఎదురు నిలబడ్డాడంటే వాడు కోరిన కోరిక తీర్చే ముందడుగు వేసేవారు ఎవరైనా. అది వాడికున్న పరపతి. ఊళ్ళో బిచ్చమెత్తుకోవడానికి వచ్చే మొండోళ్ళు బియ్యమో రాగులో జోలెలో పడే వరకు ఇంటి ముందు నిలబడి నానా రాద్ధాంతం చేసేవాళ్ళు. చేతుల మీద కోసుకుని నెత్తురు చూపి భయపెట్టేవాళ్ళు. వాళ్ల మొండితనం 4 వేళ్లు నోట్లోకి పోవడానికే. అలాంటి మొండోళ్ల కంటే మొండోడని నీరుగట్టోడికి పేరు. ఊరు నా సొంతం, ఊరికి నేను సొంతం అన్నట్టు ఉండటంతో వాడికి ఎదురు లేకుండా గడిచిపోయింది. రేపటి చింత వాడికి ఏనాడూ లేదు. కొడుకును పట్టణంలో చదువుకు చేర్చాక నీరుగట్టోడి పెళ్ళాం కడుపు నొప్పి తట్టుకోలేక వడిశాకు తిని ప్రాణం తీసుకుంది. ఒంటోడైపోవటంతో పిచ్చి పట్టినంత పనైంది వాడికి. కొడుకు చదువు పూర్తయ్యేదాకా ఏం తిన్నాడో ఏం బతికాడో ఆ చెరువు గట్టుకు మాత్రమే తెలుసు. ఈలోపు కాలం మారిపోయింది. ఋతువులు గతి తప్పాయి. ఆకాశం మీద మేఘాలు నిండుచూలాల్లా తిరగటం మానుకున్నాయి. పసిపిల్లల ఆగని నవ్వులా వాన కురవటం తగ్గిపోయింది. నీటి విలువ పాలకులకు తెలియదు. చెరువుకు వాన నీరొచ్చి చేరే మార్గాల మీద కాలు పెట్టకూడదని మారుతున్న కాలానికి తెలియదు. చెట్లు ఉండాల్సిన చోట సిమెంటు ఇళ్లు వచ్చాయి. లోతులన్నీ మట్టసం అయ్యి కాలనీలు వచ్చాయి. నెలల తరబడి జ్వరమొచ్చిన బరిగొడ్డులా చెరువు చిక్కిపోయింది. మెషిన్లు కనిపెట్టిన మానవుడు పాతాళానికి బోర్లు వేయటం మొదలుపెట్టాడు. అందరిలాగే ఆ ఊరి రైతులు కూడా బోర్ల మీద ఆధారపడటం ప్రారంభించారు.
చెరువులో నీళ్లకు లెక్కగాని బోర్లోని నీళ్లకు ఏం లెక్క? నీరుగట్టోడు ఏం చేయాలో ఊరివాళ్లకు నీరుగట్టోడికి కూడా అర్థం కాలేదు. బోర్లో ఎన్ని నీళ్లున్నాయో చెప్పే విద్య వాడికి లేకపోవటంతో నీరుగట్టోడి అవసరం ఎవరికీ లేక వాడికి రెండు పూట్ల తిండి కూడా కరువైంది. కొన్ని రోజులు కబురు మోసే పనిచేశాడు. చావు కబురు ఊళ్ళో ఇంటింటికి చేరేసేందుకు రూపాయో అర్ధో ముట్టేది. చేతిలో చిల్లర లేనప్పుడు ఎవరైనా పోతే బాగుండునని అనుకున్న రోజులు కూడా ఉన్నాయి. మరో 4 ఏళ్లు గడిచాక కొడుకు చదువు పూర్తి చేసుకుని బిల్డింగ్ సూపర్వైజర్గా ఉద్యోగం తెచ్చుకున్నాడు. మంచి రోజులు ముందున్నాయని నమ్మిన నీరుగట్టోడు పోలేరమ్మకు జీవాన్ని బలి ఇచ్చి పొర్లుదండాలు పెట్టుకున్నాడు. వాడకు వీడ్కోలు చెప్పి హైదరాబాద్కు చేరుకున్నాడు. అప్పటి నుంచి కొడుకుతోనే వేళకింత వండుకొని టీవీ చూస్తూ కాలం గడుపుకోవటం అలవాటు చేసుకున్నాడు. రోజులు ఇట్టా గడుస్తా ఉంటే ఒకరోజు కొడుక్కి ఏ విషయం గురించో గాలి మళ్ళిందని నీరుగట్టోడికి అర్థమైంది. కొడుకు తనకేదో చెప్పాలనుకుని అంతలోనే మానుకుంటున్నాడని గమనించాడు. అర్ధరోజు ఈ బాగోతమంతా గమనించిన నీరుగట్టోడు కొడుకుని నిలబెట్టి అడిగాడు. ఏందో చెప్పాలని బయలుదేరతావు, మళ్ళీ పూడుపాములా పడుకుంటావు, తెల్లారి నుండి చూస్తా ఉండా నీ కథ, ఏమైంది కొడకా అని. ఏమీ లేదు నాయనా, నీకో విషయం చెప్పాలా, చెప్పి నాకు నువ్వు కాదనకూడదు. కాదనులే, చెప్పు, ఎందుకట్టా తనకలాడుతావు? నేను ఒక అమ్మాయిని ప్రేమించిన, పెళ్లి చేసుకుంటానని మాటిచ్చిన. యా ఊరు? కర్నూలు. ఇప్పుడు హైదరాబాదులోనే ఉండారు. మా ఆఫీసులో రిసెప్షనిస్ట్గా పనిచేస్తుంది. చాలా మంచిది నాయన. మనోళ్ళేనా అడిగాడు మళ్ళీ. కాదు, ఆ అమ్మకి మనమేందో మన జాతేందో చెప్పినా అయినా సరే నన్ను పెళ్లి చేసుకుంటానంది. నువ్వే కులమైతే నాకెందుకు, నువ్వంటే నాకిష్టం, మా ఇంట్లో వాళ్ళకి నేను చెప్పుకుంటా అనింది. ఒరే, రోజు పేపర్లో టీవీలో ఎన్ని జరుగుతూ ఉండాయి, చూస్తూ ఉంటేనే ప్రాణం పోతుంది. వాళ్ళోళ్ళు ఎవరైనా ఇంటి మీదకి వస్తే ఎట్టారా? ఈ ఊళ్ళో మనల్ని బద్దరిచ్చేవాళ్ళు కూడా ఎవరూ లేరు, పరాయి ఊరైపాయ భయంగా అన్నాడు నీరుగట్టోడు. ఏం భయం లేదు నాయనా, వాళ్ళు దుడ్డున్నోళ్ళు కాదు అవన్నీ చేసేదానికి, నువ్వు ఒప్పుకుంటే చాలు, రేపు వారం పెండ్లి అన్నాడు. సరే కానీ నువ్వు ధైర్యంగా ఉండు, నాకుండేది నువ్వు ఒక్కడివే, మీరిద్దరూ కలిసి బతకాలనుకున్నాక నాకేం బాధ, నీకేది మంచిదనిపిస్తే అదే చెయ్యి. తరువాతి వారమే ఇద్దరికీ గుళ్ళో పెళ్ళయింది. అమ్మాయి వాళ్ళింట్లో పెద్ద యుద్ధమే జరిగింది. ఇంత బతుకు బతికి కడజాతి వాడితో పెళ్ళైందని. నేను మేజర్ని, నా ఇష్టం వచ్చినోడిని పెళ్లి చేసుకునే హక్కు నాకుంది అని ఇంట్లో నుంచి కట్టుబట్టలతో వచ్చేసింది. కోడలి తెగువకి నీరుగట్టోడికి శానా ముచ్చటేసింది. గడుసు పిండమే అనుకున్నాడు.
2 నెలలు కాపురం సజావుగానే సాగింది. ఇప్పుడే వారం రోజుల నుంచి ఇంట్లో వాతావరణం కొత్తగా ఉంది నీరుగట్టోడికి. ఇంతకు ముందులాగా తనను పొయ్యికాడికి రానియడం లేదు కోడలు. తనతో కలిసి కూర్చుని అన్నం తినడం లేదు. తానే పలకరించినా సమాధానం లేదు. వాళ్ళిద్దరూ ఉద్యోగం నుంచి ఇంటికొచ్చేదాకా తాను చేసిన తప్పేందో అర్థం కాక విలవిల్లాడిపోతున్నాడు. కొడుకు కూడా అంటీ ముట్టనట్టుగా మాట్లాడుతున్నాడు. చెరువులో నీళ్లు కనిపిస్తే కదా ఎన్ని నీళ్లు వదలాలో, ఏ పంట పండించుకోవాలో తెలిసేది. ఎవరి మనసులో ఏం జరుగుతుందో తెలియక తల చెడిపోతోంది నీరుగట్టోడికి. సొంతింట్లో పరాయోడిలా బతుకుతుండాడు. ఏం తింటా ఉండాడో, ఏం తాగుతా ఉండాడో. ఉన్నట్టుండి ఎవరూ లేనోడైపోయినట్టుగా ఉంది. ఊపిరాడ్డం లేదు. రోడ్డు మీద ఎవరి బండో ఇంకొకరి బండిని గుద్దినట్టుంది. ఇద్దరూ దిగి ఒకరి మీదకు ఒకరు పోతా ఉండారు. నీరుగట్టోడికి వాళ్ళని చూస్తూ ఉంటే ఆ రోజు తెల్లారి ఇంట్లో జరిగింది గుర్తొచ్చింది. రోజులాగే తెల్లారే లేచిన నీరుగట్టోడు కోడలు వంట చేసుకుంటుంటే అక్కడే కాసేపు తచ్చాడి మాట్లాడడానికి ప్రయత్నించి అక్కడి నుంచి సమాధానం లేకపోవటంతో ఏం తోచక బయటకొచ్చాడు. వీధి చివర మటన్ షాప్లో నాటుకోడి కూర కనిపిస్తే ఒక అర కేజీ కొనుక్కుని ఇంటికి బయలుదేరాడు. ఎన్ని రోజులైందో నాటుకోడి కూర తిని. ఊర్లో ఉన్నప్పుడు ఇంటికి చుట్టాలు వస్తే ఇంట్లో పెంచుకునే కోళ్లలో ఒకదానికి మూడేది. కోడికూర వాసనతోనే సగం కడుపు నిండిపోయేది. పండగలా ఉండేది. ఇప్పుడు అంతా రుచి పచి లేని ఫారం కోళ్ళు. పట్నం వచ్చినప్పటి నుంచి చప్పిడి తిండికి ఫారం కోడి కూర రుచికి మనసు చచ్చిపోయింది. ఆకలేస్తే ఏదోటి తినలేవటం తప్ప మనస్ఫూర్తిగా తిండి తిన్నది లేదు. ఈరోజు భాయ్ షాప్లో నాటుకోడి కూర దొరికేసరికి ఇంట్లో పరిస్థితులు కూడా మర్చిపోయాడు నీరుగట్టోడు. వండకుండానే మసాలా వాసన వస్తోంది వాడికి. హుషారుగా కూరతో ఇంటికి రాగానే బయటే ఆగిపోయేలా కోడలి గొంతు గట్టిగా వినిపిస్తోంది, కొంచెం కఠినంగా కూడా. అక్కడే ఆగిపోయాడు. పెళ్లికి ముందే చెప్పినా నీకు మనిద్దరమే ఉండాలని. 2 నెలలలో ఊరికి పంపించేస్తానన్నావు. ఇల్లు వదిలిపెట్టేలా కనిపించడం లేదు. ఎప్పుడు పంపిస్తావో చెప్పు, గద్దిస్తోంది కోడలు. ఇప్పుడు ఆయన ఏం అడ్డం నీకు? నీకు తెలుసు కదా, ఆయనకు మనం తప్ప ఎవరూ లేరు. ఎక్కడికి పోతాడు పొమ్మంటే? సర్దుకో, బతిమాలుతున్నాడు కొడుకు. మా అమ్మ ఫోన్ చేసింది, ఇంటికి వచ్చి నన్ను చూసిపోతానని. నువ్వంటే చదువుకున్నావు, నిన్ను చూస్తే ఎవరూ నీది తక్కువ కులమని అనుకోరు. మరి మీ నాయన? ఆయన అవతారం, ఆ బట్టలు చూడ్డానికి నాకే నచ్చదు. రేపు మా అమ్మోళ్ళు ఇంటికి వస్తే ఆయన్ని చూసి ఏమనుకుంటారు? నీతో సర్దుకున్నా ఆయన ఉన్న ఈ ఇంట్లో అర నిమిషం కూడా ఉండరు. వాళ్ళు మనతో కలిసిపోయి గొడవలన్నీ సర్దుకోవాలంటే ఆయన్ని మీ ఊరు పంపించేసేయి.
నీకేం చెప్పినా తలకెక్కదు. అంతగా మేము మా కులము నీకు అడ్డొస్తే నువ్వే ఇంటికి పో. ఇంకోసారి ఈ మాట ఎత్తితే మర్యాదగా ఉండదు కోపంతో అనేసి కొడుకు బయటకు వచ్చాడు. నిండుగా ఉన్న చెరువు కళ్ల ముందే కరిగి ఆవిరైపోతున్నట్టు అనిపించింది నీరుగట్టోడికి. తన జీవితం కొడుకు కోడలితో, పుట్టుకొచ్చే మనవడు మనవరాలితో ఇక్కడే పండిపోతుందని కలలు కన్నాడు. తన మీద ప్రేమ లేని మనుషుల మధ్య, తన అవసరం ఇంకెంత మాత్రం లేని వాళ్ల మధ్య ఉన్నాడని అర్థమైన మరుక్షణం వాడి ప్రాణం విలవిల్లాడిపోయింది. కొడుకు బయటకు రావటంతో సర్దుకుని అప్పుడే ఇంట్లోకి వస్తున్నట్టుగా నటిస్తూ లోపలికి వెళ్ళాడు నీరుగట్టోడు. కోడలు కూడా ఆఫీస్కు వెళ్లే వరకు మనసు ఉగ్గబట్టుకుని ఉన్నాడు. వెళ్ళిపోగానే బాధంతా కరిగిపోయే వరకు భోరున ఏడ్చుకున్నాడు. తరువాత కాస్త స్థిమితపడి ఆలోచించాడు. చూడగానే నోరూరేలా బాగా మసాలా పెట్టి కోడికూర వండి పెట్టాడు. ఎంత నోరూరుతున్నా ఒక్క ముద్ద అన్నం కూడా తినలేకపోయాడు. ఇదా అసలు సమస్య. వాళ్ళిద్దరూ సఖ్యంగా లేకపోవడం వల్ల ముభావంగా ఉన్నారనుకున్నాడు ఇన్ని రోజులు. ఏం జరిగిందో తెలియక విలవిల్లాడాడు. అన్నం సహించలేదు. ఎవరూ నోరు తెరిచి ఏమీ చెప్పరు. ప్రవర్తనలో మాత్రం చేదైన మార్పు. ఇప్పటికైనా తెలిసింది. తెలియకపోయి ఉంటే ప్రాణం ఇంకెంత కొట్టుకులాడేదో. ఇప్పుడు సమస్య నాతోనే. ఎక్కడికి పోవాలి తను? ఊర్లో తనకుండేది ఒక జోబిడి. అది కూడా చూసేవాళ్లు లేక ఈ పాటికి పడిపోయి ఉంటుంది. కానీ వెళ్ళిపోవాలి. కళ్లలో పెట్టుకుని పెంచుకున్న కొడుకు తన వల్ల నలిగిపోవటం బాగలేదు. పరువు హత్యల గురించి విని కొడుకు ప్రాణం గురించి భయపడ్డాడే కానీ కొడుకుని దూరం చేసి తనను ప్రాణం లేనోడిగా నిలబెడతారని అనుకోలేదు. తను లేకపోతే వాళ్ళిద్దరూ బాగుంటారు. వాళ్ళు సంతోషంగా ఉండటమే తనకు కావాల్సింది. ఆ మాట అనుకున్నాక ఇంట్లో ఉండబుద్ధి కాలేదు. కొడుకు కోడలు ఆఫీస్ నుంచి వచ్చే వరకు అలా తిరుగుదామని రోడ్డు మీద పడ్డాడు. ఎక్కడైనా చెరువో దొరువో కనిపిస్తే కూర్చుని మనసు తేలికపరుచుకుందామనుకున్నాడు. కానీ ఈ నగరంలో కాలుష్యపు ఏరు, కనికరం లేని బతుకుపోరు తప్ప మరేం కనిపించలేదు. చెట్టు కింద నుంచి కదిలి నీరుగట్టోడు తిరిగి తిరిగి ఆఖరుకు ఇంటికొచ్చి పడ్డాడు. సాయంత్రం ఆఫీస్ నుంచి కొడుకు కోడలు వచ్చేసరికి స్నానం చేసి మంచి బట్టలు వేసుకుని ఎదురు చూస్తూ ఉన్నాడు. వాళ్ళు రాగానే, ఇటొచ్చి కూర్చోండి, మీ ఇద్దరికి ఓ విషయం చెప్పాలా అన్నాడు. ఏంది నాయనా అన్నాడు కొడుకు. కోడలు చూస్తూ నిల్చుంది. అబ్బోడా, నాకు నీళ్లతో మాట్లాడేది తెలుసు కానీ మనుషులతో మాట్లాడేది తెలియదు. చెరువుల్లో బావుల్లో నీళ్లు కనిపిస్తున్నాయంటే అవి మనతో మాట్లాడుతున్నట్టు లెక్క.
నీళ్ళనే ఏముంది, నా చిన్నప్పుడు ఊళ్ళలో మనుషులు కూడా అన్నీ మాట్లాడుకునేవాళ్ళు. మాట్లాడకపోయినా ఎదుటోడి మనసులో ఏముండాదో తెలిసిపోయేది. ఇప్పుడెక్కడ బోర్ల కాలం. నీళ్లు లోపల ఎన్నుండాయో, ఎంతకాలం సుఖంగా వాటిని వాడుకోవచ్చో తెలిసే అవకాశం లేదు. ఎప్పుడో ఉన్నట్టుండి బోరెండిపోయి నీళ్లు రావటం మానేస్తాయి. మనుషులు కూడా అట్టే తయారైనారు. ఎప్పుడు వాళ్ళ మనసులు ఎండిపోతాయో ఎవరికి తెలుసు. అబ్బోడా, నేను బతికినంతకాలం కాలువ గట్టు మీద గౌరవంగా బతికినోణ్ణి కానీ వాలులో దొర్లిపడినోణ్ణి కాదు. నేనెంత చేవ ఉండే నీరు గట్టోణ్ణైనా బోరు లోపల నీళ్ల గురించి చెప్పలేను. ఊళ్ళో జోబిడి బాగు చేయమని మీ చిన్నాయనకు ఫోన్ చేసి చెప్పినా. ఈ పట్నంలో మాటామంతి లేని మనుషుల మధ్య ఉండటం కష్టంగా ఉంది. మీరిద్దరూ ఒకరికొకరు తోడున్నారు కాబట్టి నా అవసరం అంతగా ఉండదనిపించి ఊరెళ్ళిపోతా ఉండా. చెరువుతో మాట్లాడుకుంటానో చావు కబురు చెప్పుకుంటానో బతికేస్తా. నాకు చుట్టూ తేమ ఉండాలి. తేమలేని తావులో నేను ఉండలేనురా అని చెప్పాల్సిందంతా చెప్పి చేతి సంచి అందుకున్నాడు నీరుగంటి చిన్నబ్బ. మనసులో దాచుకున్న దోసెడి నీళ్లు వాడి కళ్ళ నుంచి ఉబికి వస్తున్నాయి ఇప్పుడు. ఇదండి నీరుగట్టోడు అనే కథ. నమస్కారం.